మలుపు టీవీ వీక్షకులకు, AKTV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనము ప్రొద్దుటూరు పట్టణంలోని కొత్త బస్టాండ్ వద్ద ఇక్కడ ఉన్నాము. ప్రమాదాలకు నిలయంగా ప్రొద్దుటూరు కొత్త bus stand circle bus stand entrance మీరు ఇక్కడ చూస్తే కనుక ఇది బస్టాండ్ ఎంట్రన్స్. ఇక్కడ ప్రతిరోజు దాదాపుగా 10 మంది దాకా కింద పడతా ప్రమాదాలకు గురవుతూ ఉన్నారని ప్రజలు తెలియజేశారు. దీనిపైన ఇక్కడ ఈ విషయాలు, ఈ ప్రమాదాలు గల కారణము బస్సులు ఈ కొత్త బస్టాండ్లోకి లోపలికి వెళ్ళాలంటే బస్సులు ఇక్కడి నుంచే వెళ్ళాలి, ఒకే ద్వారం నుంచే వెళ్ళాలి. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడనే ఆటోలు నిలబెట్టడం, బస్ స్టాండ్లో నుంచి వల్ల ఆటో వాళ్ళు ఇక్కడనే నిలబెట్టడము. తర్వాత వచ్చేసి ట్రాఫిక్ నిత్యం రద్దీగా ఇక్కడనే ఉండటము, ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు సాయంత్రం అయితేనే ఇక్కడి నుంచి వెళ్ళడము, బస్సులు ఇక్కడనే నిలబెట్టి ఉండడము, దీనివల్ల రోజు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ దాదాపు కొన్ని ప్రమాదాలలో కొన్ని ఈ ప్రమాదాల వలన కొంతమంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడే గత 10 నిమిషాల కిందట మీరు ఇక్కడ చూస్తే కనుక ఒక బండిలో ఈ రెండు బండ్లు, ఒక బస్సు వెనకాల బండ్లు దిగి త్రుటిలో ప్రాణాపాయ స్థాయి నుంచి దెబ్బలు తగిలి వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ సమస్యకు పరిష్కారం దిశగా ఇక్కడ ఈ బస్ స్టాండ్కి ఎదురుగా ఇక్కడ చూడండి, ఇక్కడే బార్ అండ్ రెస్టారెంట్ ఇక్కడనే ఉంది. తర్వాత ఇక్కడ బస్ స్టాండ్ వెళ్ళే ఎంట్రన్స్, బస్ స్టాండ్ వెళ్ళే ఎంట్రన్స్, బస్ స్టాండ్ వెళ్ళే ఇక్కడ ఈ అపోలో ఫార్మసీ ఎదురుగా ఇక్కడ బ్రేక్ కట్ట వేయాలని, ఈ బ్రేక్ కట్ట వేయడం వల్ల ప్రజలు భయా ఆటో వాళ్ళ
నాడే బాత మత్ కడతా
ఫోన్ ఆడబోతా కాక గలాని గోల్ కడతానే ఆడబోతా.
పోల్ తీయాలంట, ఇక్కడ ఫ్యాన్ పెట్టి.
ఇటుపక్క మైదుకూరు వెళ్ళే దారి నుంచి మైదుకూరుకు వెళ్ళే దారిలో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీరు అక్కడ చూస్తే కనుక ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎం కెమెరామెన్ అక్కడ చూపించాలా, మీరు అక్కడ చూపించే ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎం దగ్గర ఇక్కడ బ్రేక్ కట్ వేయగలిగితే ఇక్కడ అది అలా వచ్చే ఫాస్ట్గా వచ్చే వేగ బండ్లు, ఒక్క నిమిషం, బ్యాంక్ ఏటీఎం ఎదురుగా బ్రేక్ కట్ట వేయడం వలన ఇలా వేగంగా వచ్చే వాళ్ళు ఇక్కడ బ్రేక్ కట్ట వేస్తే కనుక ఇది ఇక్కడ నుంచి స్లోగా వెళ్ళడం వలన మీరు ప్రమాదాలను నివారించవచ్చు. ఓకే, ఈ సమస్య ఈ విధంగా తీవ్రంగా ఉన్నందువలన దయచేసి ఆర్ఎన్బి అధికారులు మరియు దీనికి సంబంధించిన అధికారులు కలిసి ఇక్కడ బ్రేక్ కట్టలేసి ప్రజల ప్రాణాలు, ప్రజలు గారిన పడకుండా, అలాగే బస్సులలో ప్రయాణించే ప్రయాణికులు, అలాగే రోడ్డున వెళ్ళే పాదాచారులకు ఇబ్బంది కలగకుండా మీరు ఇబ్బంది కలగకుండా చూడాలని మలుపు టీవీ, ఏకే టీవీ తరపున ప్రజలు కోరుకుంటున్నారు. ప్రస్తుతం మనం కొత్త బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి టీ షాప్ నిర్వాహకులు నీ పేరు ఏం పేరు? ప్రస్తుతం మనం కొత్త బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి టీ షాప్ దగ్గర ఉన్నాము. మనకు ఫిర్యాదు చేసిన ఈ టీ షాప్ నిర్వాహకులు అతని ఇక్కడ ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయో ఆ ప్రత్యక్ష సాక్షి అతను చెప్తున్న వివరాల ప్రకారం చూద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు ఏం పేరు సార్?
కరీముల్లా.
కరీముల్లా. మీరేం చేస్తారు సార్?
టీ షాప్ ఉంది, సిటీ ప్యాలెస్, RTC bus stand ఎదురుగా టీ ప్యాలెస్, టీ షాప్.
ఎక్కడండి? ఇక్కడ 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 ఉన్న టీ షాప్ పనిచేస్తారు సార్.
టీ షాప్ అనేది ఇక్కడ టీ షాపు.
చెప్పండి సార్, ఇక్కడ మీకు రోజు చూస్తున్నారు కదా, మీరు ఇక్కడ ఈ ట్రాఫిక్ ఎక్కువ, ఇక్కడ రోజుకి ఏమన్నా ప్రమాదాలు జరుగుతున్నాయా?
రోజు కనీసం అంటే 5 నుంచి 10 వరకు ప్రమాదాలు జరుగుతాయి. ఆడపిల్లలు కానీ, ముసలు కానీ, వయసులు కానీ స్కూటర్ల మీద పోవడంలో వాళ్ళకంతకి వాళ్ళు పడిపోతున్నారు. ఈ ట్రాఫిక్ ఎక్కువ జామ్ కావడం వలన వాళ్ళు కింద పడిపోతున్నారు. ఇప్పుడు ఒక 10 నిమిషాల ముందు కానీ ఒక ఫ్యామిలీ కింద పడిపోయేది. రోజు జరుగుతూనే ఉన్నాయి ఇటువంటి సమస్యలు.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుందండి ఇది?
నేను ఇక్కడ 3 సంవత్సరాల నుంచి నేను ఉన్నాను. ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఇక్కడ నేను ఉన్నాను.
ఎక్కడ?
ప్రతిరోజు చూస్తూనే ఉన్నాను. ఈ గాయాలు పాలవుతున్నారు చాలామంది, దెబ్బలు కూడా తగిలినాయి.
గాయాలు. ఇక్కడ ఎవరైనా ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది కానీ లేకపోతే పోలీస్ సిబ్బంది కానీ వస్తున్నారా ఇక్కడికి?
వస్తుంటారు, పోలీసులు వాళ్ళు వస్తుంటారు. కానీ వాళ్ళు లేనప్పుడు కానీ జరుగుతూనే ఉంటాయి ఇవన్నీ.
వాళ్ళు లేనప్పుడు ఎంతసేపు ఉంటారు ఇక్కడ వాళ్ళు
లేనప్పుడు ఉంటారు, వాళ్ళు డ్యూటీ చేస్తూనే ఉంటారు,
డ్యూటీ చేస్తూ ఉన్నప్పుడు?
కానీ వాళ్ళు పోయినప్పుడు కానీ వాళ్ళు ఉన్నప్పుడు కానీ పడుతూనే ఉంటారు మనుషులు.
ఈ విధంగా ఇదండి ఇతను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇతను రోడ్డు ఇరుకుగా ఉండడము, ప్లస్ ఇక్కడ బ్రేకట్టలు వేయకుండా ఉండడము, దీనివలన ప్రమాదాలు బారిన పడుతున్నారని ఇలా ఇటువంటి వాటిని ప్రత్యక్షంగా చూసిన అతను ఏకేటీవీని, మలుపు టీవీని సంప్రదించారు.
ఈ విధంగా పడుతూనే ఉంటారు.
కావున ఇప్పటికైనా ఆర్ఎంబి అధికారులు నిద్ర మేల్కొని సంబంధిత యాజమాన్యంతో, సంబంధిత అధికారులతో కలిసి ఇక్కడ బ్రేక్ కట్ట మేము చూపించి బ్రేక్ ఇక్కడ మేము చూపించిన ప్రాంతము, అలాగే ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎం ఎదురుగా బ్రేక్ కట్టలు వేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని ఏకేటీవీ, మలుపు టీవీ తరపున, ప్రజల తరపున ప్రత్యేకంగా కోరుతున్నాం.
బ్రేక్ కట్టలు వేయాలని కోరుతున్నాము.
Thank you so much.